Manam movie re release అయింది. రిలీజైన ప్రతి చోట దిమ్మతిరిగే రెస్పాన్స్ వచ్చేలా చేసుకుంటోంది. దాంతో పాటే నాగచైతన్య సమంత స్క్రీన్ ప్రజెన్స్ గురించి, ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ గురించి అందరూ మాట్లాడుకునేలా చేస్తోంది. ఇక దీన్నే తన రియాక్షన్తో మరోసారి నెట్టింట ఓ రేంజ్లో ట్రెండ్ అయ్యేలా చేశారు చై. సమంతను స్క్రీన్ పై చూడగానే కాస్త ఎగ్జైట్ అయినట్లుగా కనిపించి తన ఎగ్జైట్మెంట్ వీడియోతో ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నారు. హైదరాబాద్ సంధ్యా సెవెంటీ ఎంఎంలో జరిగిన మనం స్పెషల్ స్క్రీనింగ్ చూసేందుకు మూవీ డైరెక్టర్ విక్రమ్తో పాటు హీరో నాగచైతన్య హాజరయ్యారు. అభిమానుల మధ్యలో కూర్చుని మనం సినిమా చూస్తూ ఎంజాయ్ చేశారు. ఇక ఈ మూవీలో సామ్ కీలక పాత్రలో నటించిన సంగతి తెలిసిందే. అయితే స్క్రీన్ పై సమంతను చూసిన చైతు సంతోషంతో ఉప్పొంగిపోయారు. సమంత సీన్ వస్తున్నంతసేపు అలాగే చూస్తూ ఉండిపోయాడు చైతు. ఇందుకు సంబంధించిన వీడియోస్ నెట్టింట వైరల్ అవుతుండగా సామ్ను చూడగానే చైతు రియాక్షన్ చూసి ఆశ్చర్యపోతున్నారు ఫ్యాన్స్. కొన్నాళ్లుగా సామ్ చైతు కలిస్తే చూడాలని చాలా మంది ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఈ క్రమంలో చాలా కాలం తర్వాత మనం సినిమా ద్వారా సమంత సీన్స్ చూసి చైతు ఎంజాయ్ చేసిన మూమెంట్స్ షేర్ చేస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.